ప్లాస్టిక్ పుట్టి వందేళ్లైనా వెయ్యేళ్ల ఆయుష్ను వెంట తెచ్చుకుంది. మన కోసం మనమే తయారు చేసుకున్న ఈ పదార్థం ఇప్పుడు భస్మాసుర హస్తమై మన కొంపే ముంచుతోంది. నింగి నేల నీరు ఇలా సర్వాంతర్యామిలా ఎక్కడ చూసినా అది ఆఖరికిప్పుడు మన ఒంట్లోకి చేరుతోంది. మొత్తంగా ప్రాణకోటిని అమాంతం మింగేయటానికి సిద్ధమవుతున్న ఈ ప్లాస్టిక్ భూతాన్ని వదిలించడానికి ఎన్ని మంత్రాలు వేసినా, ఎన్ని తంత్రాలు చేసినా అవన్నీ దూది పింజల్లా ఎగిరిపోతున్నాయి. ప్రజల అవగాహన ఒక్కటే ఆ భూతాన్ని వదిలించుకునే ఏకైక మార్గం. ఈ సందర్భంగా ETV ప్రత్యేక కథనం. హాయ్.
హలో, ఏంటి ఎగిరెగిరి పడుతున్నావు? అందరూ నిన్నే వాడుతున్నారని పొగరా?
పొగరు నా ఒంట్లో ఉంటది, నేను మీ ఇంట్లో ఉంటా. పాలిథీన్తో చేసిన బాడీ నాది, వట్టి గుడ్డ పీలికతో చేసిన బాడీ నీది. నాతో పెట్టుకోకు.
<laughs> నిన్ను చూస్తే నాకు వేమన పద్యం గుర్తొస్తోంది.
ఆ చెప్పు, మేము విని ఆనందిస్తాం.
అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా, విశ్వదాభిరామ వినురా పాలిథీన్ బ్యాగా.
అంటే నేనిప్పుడు అల్పమనా?
లేదు, నేను సజ్జనుణ్ణి అని చెప్తున్నా.
ఈ మాటలకేం తక్కువ లేదు. ఎవర్ని చూసుకుని నీకు అంత ధైర్యం?
ధైర్యం అనేది ఒకరు చెప్తే వచ్చేది కాదు, బై బర్త్ రావాలి. ఒకరు మంచి కోరి మా వైపు అడుగేస్తే 10 అడుగులు ముందుకేస్తాం. అదే చెడు కోరి ముందుకొస్తే 100 అడుగులు ఎదురొస్తాం.
మీరే నా దగ్గరకొస్తున్నారు. నేను లేనిదే ఒక్కరోజు గడవదు. కూరగాయలు కొనాలన్నా నేనే, పూలు పండ్లు కొనాలన్నా నేనే, బట్టలు కొనాలన్నా నేనే, గుడికెళ్తే కొబ్బరికాయకు నేనే, పూలదండకు నేనే, ఆఖరికి ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే వేడి వేడిగా తెచ్చేది నేనే. పిల్లలకి పెద్దలకి అందరికీ టిఫిన్ బాక్సులు, నీళ్ల సీసాలు మావాళ్లే. అరే, ఇంట్లో వాడే ఫర్నిచర్ దగ్గర్నుంచి వంటింట్లో వాడే పోపుల డబ్బాలు కూడా మేమే.
<laughs> చాలించు నీ అధిక ప్రసంగం. నేనే నేనే అంటూ విర్రవీగుతున్న నిన్ను ఒకరోజు తీసుకురావడం మానేస్తే ఏమవుతావో తెలుసా?
తెలుసు, నాకు మరణం లేదని తెలుసు. నన్ను పుట్టించినవాడు కూడా నాశనం చేయలేడని తెలుసు.
అన్నీ తెలిసిన నువ్వు ఈ భూమికి భారంగా మారావు.
భారమని మీరనుకుంటున్నారు, ప్రజల బరువు తగ్గిస్తున్నానని నేననుకుంటున్నా.
అయినా నీతో మాట్లాడి వేస్ట్. అవును, నువ్వో వేస్ట్ కదా.
నన్ను ఇంతలా తిడుతున్నావు కదా క్లాత్ బ్యాగ్, మరి నిన్నెందుకు వాడటం లేదు? నీ వల్ల ఏంటి ఉపయోగం?
నీలా నేను భూమికి భారం కాదు, బాధ్యతను. నీకు మరణం లేకపోవచ్చు, నువ్వు కరక్కపోవచ్చు. అదే నేను మరణిస్తే భూమికి ఎరువవుతా, పంటకు సారమవుతా. ఈ రోజు నీది కావచ్చు, నేనెక్కడున్నా నన్ను వాడేవాళ్లు ఉంటారు. పొగరైనా పవరైనా నేను దిగనంత వరకే నీది. Once I step in, history create.
ప్రాణికోటికి ప్రమాదంగా మారిన ప్లాస్టిక్ ను దూరంగా పెడదాం. 10 కాలాల పాటు పచ్చగా ఉండేందుకు వస్త్ర సంచులనే వాడుదాం.